కల్వకుంట్ల కవితక్క రాజీవ్ సాగర్ ని తనొక బిడ్డలాగా, ఒక తమ్మునిలాగా తనను చూసుకుంటూ వచ్చింది. ఎంతమంది నాలాంటి వాళ్ళు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు ఎంతమంది జాగృతిలో జాయిన్ అవ్వడానికి వచ్చినా కూడా కవితక్క ఫేజ్ రాజీవ్ సాగర్ లో చూసి వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క కార్యక్రమానికి అటెండ్ చేయాలి అనుకునేటువంటి తీసుకొని అంత ఇంపార్టెన్స్ బిల్డప్ చేసుకున్నటువంటి రాజీవ్ సాగరు నిన్న మాట్లాడేటువంటి మాటలు వింటూ ఉంటే చాలా బాధ అనిపించింది. తెలంగాణ జాగృతి నాది అని అంటున్నావు తమ్మి, తెలంగాణ జాగృతి నీది అయినప్పుడు తీన్మార్ మల్లన్న నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినప్పుడు, బెడ్డు ఇది అది అని మాట్లాడినప్పుడు నీకేమైంది? నిన్నొక బిడ్డను అని చెప్పింది కవితక్క, నిన్నొక సోదరుడు అని చెప్పింది, సొంత తమ్ముడు అని చెప్పింది. అంటే అందరినీ కూడా కవితక్క అట్లనే చూస్తారు, బట్ మా అందరికీ కడుపు రగిలి మేము రోడ్డు మీదకి వెళ్ళి కూర్చొని తీన్మార్ మల్లన్న మాట్లాడినటువంటి మాటలను ఖండించినాం మేము. నీ ముఖము తెలంగాణ జాగృతిలో కనపడక దాదాపుగా ఆరేడు నెలలు అవుతుంది. ఎక్కడున్నావు ఇన్ని రోజులు నువ్వు? ఇన్ని రోజుల నుండి కనబడకుండా నిన్న ప్రెస్ మీట్ లో ఆల్ ఆఫ్ ఏ సడన్ నువ్వు కనపడి తెలంగాణ జాగృతి మాదే, మమ్మల్ని ఉత్తరించకుండానే కవితకు అట్లా డెసిషన్ ఎట్లా తీసుకుంటది, మేము కేసీఆర్ ఉన్నారు అనేటువంటి చూసుకొని మేము జాగృతిలో పనిచేసినాము అని చెప్పని చెప్తున్నావు. ఏ రోజు కూడా కేసీఆర్ సార్ ఉన్నాడు అనేటువంటి విషయం హండ్రెడ్ పర్సెంట్ అయినప్పటికీ కూడా నీవు కవితక్క ముందుండి నడిపిస్తున్నటువంటి వాడిగానే నీ ఇన్ఫర్మేషన్ తోటే ముందుకొచ్చినటువంటి విషయాలకు ఇన్ని రోజుల నుండి నువ్వు సైలెంట్గా ఉండి స్వార్థపూరితంగా ఇన్ని రోజులు అంటే నీలాంటి వాళ్ళకే, నీకే స్పెషల్లీ పోస్టులు మీకే వచ్చినాయి, జీతాలు మీకే వచ్చినాయి, ఏవైనా ఉండేటువంటి బెనిఫిట్స్ మీకే వచ్చినాయి, మీ తర్వాత ఉండే వాళ్లకు ఎవరికి వచ్చినాయి? అందరు కూడా మా రాజీవ్ తమ్ముడికి, మా రాజీవ్ అన్నకి ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గా తనకు ఒక పోస్ట్ వచ్చింది, ఆ తర్వాత నేనున్నా, సెకండ్ లైన్ లో నేనున్నా, ఫస్ట్ లైన్ లో వీళ్ళు ఉన్నారు, వీళ్ళకే వస్తాయి, తర్వాత మాకు వస్తాయి అనేటువంటి ఆశాపూరితమైనటువంటి దాంతో అందరు కూడా వస్తున్న సందర్భానికి నిన్న అందరి గుండెలు కూడా నువ్వు విరగొట్టినంత పనిచేసి నువ్వు అట్లా మాట్లాడినావు. అంటే ఇందులో నీ తప్పు మాకెక్కడ కనిపిస్తలేదు. ఎందుకంటే మీరు నిన్న ప్రెస్ మీట్ లో చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారు ఆడిస్తున్నటువంటి ఆటలో భాగంగా కట్టుపుతలి టైపు హరీష్ అన్న ఆధ్వర్యంలో మీరు పనిచేస్తున్నారు. తెలంగాణ జాగృతి మీదే అంటే ఫౌండర్ ప్రెసిడెంట్ అయిన కవితక్కను ఎవరంటే వాళ్ళ అడ్డగోలు మాట్లాడుతున్నప్పుడు మీరు ఎక్కడ ఈ మధ్యన కనపడలే. ఇంతకు ముందు నువ్వే ముందంజలో ఉండి అందరినీ పిలిచేవాడివి నువ్వు, నువ్వు అట్లా లేకుండా ఈ రోజు నువ్వు గోడ మీద పిల్లిలాగా అటువైపు దుంకి నువ్వు ఈ రోజు నాకేం బెనిఫిట్ కాలేదు అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినావు, ఎక్కడి నుంచి నీకు ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది, నిన్ను ఇంతమంది గుర్తుపెడుతున్నారు, ఇంతమంది గుర్తుపట్టుకుంటున్నారు, రాజీవ్ అన్న రాజీవ్ అన్న అని చెప్పని అంటున్నారంటే ఈ పేరు ప్రఖ్యాతలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? నో డౌట్ నువ్వు జాగృతి స్టార్ట్ అయినప్పటి నుంచి నువ్వు కవితక్కతో పాటు ఉండి ప్రయాణం చేస్తున్నావు, దాన్ని ఎవరు కాదంటలేరు నిన్ను. కానీ ఈ రోజు రొమ్ము గుద్దిన వాడిలాగా నా కొడుకు లాంటోడు అని కవితక్క చెప్పినప్పుడు ఆ మాట నువ్వు నిలబడ నిలబెట్టుకోకుండా రొమ్ము తల్లి రొమ్ము గుద్దిన చందంగా నువ్వు నిన్నట్లా మాట్లాడితే నాలాంటోళ్లకు కళ్ళల్లో నీళ్లు కాదు రక్తాలు కారుతున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది తమ్మి. నువ్వు చేసినటువంటి ప్రెస్ మీట్ లో కమెంట్స్ ఏదైతే చేసినావో హండ్రెడ్ పర్సెంట్ అది రాంగ్. అది ఇప్పటికి కూడా నీ తప్పు అని మేము అనుకుంటలేము. బట్ ఎవరో నీతోటి ఎవరో మీ మీద ప్రెషరైజ్ చేసి ఏదో ఒక ఆశ చూపి నిన్ను ముందు పెట్టి ఇవన్నీ మాటలు మాట్లాడిస్తున్నారు అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది. ఆ బాధను తట్టుకోలేకనే ఈ రోజు ఇక్కడికి మేమందరము వచ్చి జాగృతి నుండి వచ్చి ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడాలి మాట్లాడాల్సిన సందర్భం ఏర్పడ్డది. చాలా బాధ అనిపిస్తుంది. నీతో పాటున్న భిక్షపతి గౌడ్ కావచ్చు, మన కల్చరల్ సీను కోదారి సీను కావచ్చు, అండ్ అనంతుల ప్రశాంత్ కావచ్చు, మీకు ఎక్కడి నుంచి వచ్చిన ఈ పోస్టులు? మీకు ఒక గుర్తింపు వచ్చింది, ఫలానా పేరు అనంతుల ప్రశాంత్ మఠం భిక్షపతి అంటే కవితక్క లేంది, జాగృతి లేంది మిమ్మల్ని ఎక్కడ గుర్తుపడతారు? మిమ్మల్ని కవితక్కతో పాటు ఉండి ఉద్యమం చేసిన మీరు. నిన్న మీరు చెప్తున్నారు పోలీస్ దెబ్బలు తిన్నాం ఇదైనా అదైనా, కరెక్టే హండ్రెడ్ పర్సెంట్. అది మీరొక్కరు చేయలే, మాలాంటి వాళ్ళం కూడా చాలా మంది మా కాంట్రిబ్యూషన్ కూడా ఉంది, అందులో కాదనడానికి ఏం లేదు. కానీ మీరు చేసింది ఏంటి అంటే అది ఆ పోస్టులు వచ్చినా కూడా మీరు ఎంజాయ్ చేసిండ్రు, ఆ ప ఆ పదవులు తీసుకున్నారు, మీకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవైనా ఉంటే అవి కూడా అనుభవించిండ్రు. చాలా మంది ఇప్పుడు తిడుతున్నారు, కేవలం వీళ్ళు చేయంగానే మేము జాగృతికి దూరమైనాం అని తిడుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. మీరు ఈ రోజు రాజీవ్ అన్న వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు, మేము ఏదైనా అవసరానికి కవితక్కని కలవడానికి అని చెప్పని మేము రాజీవ్ అన్న వాళ్ళకి ఫోన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకేం కష్టాలు ఉన్నాయి మాకు చెప్పాలి అన్న విధంగా మీరు రీజన్స్ అన్ని అడిగి ఇప్పుడు అప్పుడు అని చెప్పి వాళ్ళని కలవనీయకుండా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయని చాలా మంది సోదరి మనులు సోదరులు కూడా అంటున్నటువంటి సందర్భం, ఫోన్లో చెప్తున్నటువంటి సందర్భం. మహిళలు కూడా అవునక్క మాకు మా హస్బెండ్స్ తోటో మా ఇంటికి సంబంధించినయో ఏ ఒకటి ఇబ్బందులు ఉంటాయి మాకు, ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మేము డైరెక్ట్ కవితక్కకే చెప్పాలి, మా బాధ చెప్పి మా ప్రాబ్లమ్ సాల్వేషన్కి ఏమన్నా మాకు హెల్ప్ అవుతుందేమో తీసుకుంటాం మేము అక్క దగ్గర నుండి అనేటువంటి దానికి రాజీవ్ సాగర్ అన్నకి కాల్ చేస్తే రాజీవ్ సాగర్ అన్న మా ప్రాబ్లమ్స్ మేము ఆయనకు చెప్పేలాగా నరిగా మా పరువు ఎక్కడ ఉంటుంది, ఆయనకి ఎందుకు చెప్పాలి ప్రాబ్లమ్స్ అన్నటువంటి అక్కలు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. అంటే సరే ఒక సంస్థలో పనిచేసినప్పుడు ఆ ఎలాంటి ప్రెషరైజ్డ్కో లేకపోతే అక్క కలిసేటువంటి వీలు లేని సందర్భాలు ఉంటేనో నువ్వు అట్లా చెప్పినవేమో, అవన్నీ నువ్వు మర్చిపోయి ఈ రోజు నా వల్లనే ఇంతమంది జాగృతిలో జాయిన్ అయినరు అని చెప్తున్నా నువ్వే సైడ్ నుండి చూస్తే నీ వల్లనే వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు తమ్మి. ఇది నిజము, ఇది ఏమంటారు నీ మనసు కూడా తెలుసు. ఎందుకంటే ఏదో సందర్భాలు మనం మాట్లాడుకుంటూ కూడా ఆ తిట్లన్నీ మాకు, బెనిఫిట్స్ అన్ని వేరే వాళ్ళకు అని అన్నావు. ఆ బెనిఫిట్స్ అందరికీ ఎవరికి రాలే. ఆ చెట్టు నుండి వచ్చిన ఫ్రూట్స్ అన్ని కూడా మీరు తిన్నారు అండ్ మీరు దానికి పడ్డ రాళ్ళు కూడా మీరు పడ్డరు అనేటువంటి చెప్పకనే చెప్పాలని అనిపిస్తుంది. ఇప్పటికైనా సరే ఒకరు చెప్పినట్టు కాకుండా నీ స్వయంగా నీ ఆ గుండెల మీద చెయ్యేసుకొని నువ్వు చేసిందేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏంటిది, ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని అవి కొంచెం మర్చిపోకుండా బిహేవ్ చేస్తే బాగుంటది అని చెప్పని ఈ సభాముఖంగా ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఆ, సభ వేదిక మీద నుండి నేను చెప్పాలి, నీకు గుర్తు చేయాలి అనుకుంటున్నాను తమ్మి. నీతో పాటు నీకన్నా కొంచెమే నేను జూనియర్, బట్ నీతో పాటు ఇన్నేళ్ళ నుంచి కూడా నేను ప్రయాణం చేస్తూ వచ్చిన కాబట్టి చాలా విషయాలు నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి చెప్పాలని అనిపించింది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పడం జరుగుతుంది. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.